జగన్నాథ క్రయింగ్, దారిబ్రహ్మమూర్తి కళ్ళు నుంచి వచ్చేస్తే ఏడుపులు, చెప్పుకోలేకపోయినమాట. ఆమె భక్ తన భక్తురాలు వెళ్ళిపోయింది, తన కిచిడి కావాలి, ఈయనేం తినట్లే, ఇంకెవరు పెట్టింది తినట్లే. ఒక చిన్న పిల్లడు ఇంటికి వచ్చేసి కిచిడి పెట్టరా అంటారన్నమాట. ఓ కృష్ణ ఒంటి శరీరం చర్మముల కింద ఒంటి కుళ్ళిపోయి ఉంటుంది. ఆ చర్మం కప్పుకొని మూడు రోజుల పాటు కర్మబాయి కృష్ణ కృష్ణ ఆ చర్మం కప్పుకొని జపం చేస్తారు. కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే.
Juggernaut, towering symbol of ancient times when the faithful hurled themselves beneath its wheels, seeking death under a carriage to leave home. But today,
It's mad.
మనం జీవన్ రామ్, ఇది ఒక పదహారు శతాబ్దంలో జరిగిన ఒక ముఖ్యమైన లీల. రాజస్థాన్లో జీవన్ రామ్ అనే ఒక మంచి భక్తుడు, కృష్ణ భక్తుడు. జీవన్ రామ్కి మంచి కూతురు ఉంటుంది, ఆమె పేరు కర్మబాయ్. వాళ్ళ నాన్నగారితో చిన్నప్పటి నుంచి తీర్థయాత్రకు వెళ్తుంటారు. జై రాజస్థాన్లో పుష్కర్ అనే ఒక మంచి ప్రదేశం, కృష్ణ ఉంటారు కాబట్టి కృష్ణ యొక్క సేవ చేసుకోమని చెప్పి కర్మబాయికి చెప్పి ఈయన వెళ్ళిపోతారు. సో కర్మబాయి ఏ రోజు ఏం వంట వండాలో అన్ని కూడా తెలియజేస్తారు. కర్మబాయి చాలా చిన్నపిల్ల, అట్లీస్ట్ ఆమె వండుతుంది అనమాట. సో వండిన తర్వాత ఇక్కడ చాలా కృష్ణుడికి ఆమెకి చిన్న గొడవలు జరుగుతుంటాయి. సో కర్మబాయి శ్రీకృష్ణ భగవాన్ని బాగా చూసుకుంటారు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఇంట్లో లేరు, వాళ్ళు వెళ్ళారు తీర్థయాత్రలకి. ఈ అమ్మాయి ఒక్కదే ఉన్నారు. ప్రతిరోజు కృష్ణుడు ప్రసాదం పెట్టమని చెప్పారు కాబట్టి ఆమె డ్యూటీ ప్రతిరోజు కృష్ణుడికి వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ నేర్పించిన కిచిడి వండుతారు. ఆ కిచిడి ఆమె పెడుతుంది. అంటే కృష్ణ తినట్లే, కృష్ణతో మాట్లాడుతుందన్నమాట, తిను తిను అని చెప్పి ప్రేమతో. ఆయన తినట్లేదు అనమాట. సరే అన్ని పనులు చేసుకుని వస్తాను, ప్లీజ్ తినవా అని చెప్తారు. అయినా తినట్లే. ఆ రోజు మొత్తం తినలే, ఆ రోజు కృష్ణుడు తినలే. రెండో రోజు ఆ కిచిడి అలాగే అయిపోయాయి. రెండో రోజు మళ్ళీ కిచిడి స్టార్ట్ చేస్తుంది, మళ్ళీ పెడుతుంది, తినట్లే. రెండో రోజు కూడా కర్మబాయి తినలే, చిన్నపిల్ల. ఎందుకంటే స్వామి తింటే తినాలని చెప్పి వాళ్ళ నాన్న మాట చెప్పాడు. స్వామి తిన్నాక నువ్వు తినాలి, ముందే తినకూడదు. స్వామి పెట్టిన తర్వాత ఆయన తిన్నాక తినాలి. This is a సాంప్రదాయ, లేకపోతే కర్మ. కాబట్టి వాళ్ళ నాన్న ఏం చెప్పారు, స్వామి తిన్నాక నువ్వు తినాలి అంటే ఆయన తినట్లే. తినడం అంటే ఖచ్చితంగా బయటకు వచ్చి తింటే కానీ తినాలని అనుకుంటుంది ఆ చిన్నపిల్ల. ఏం చేస్తాం, చాలా చిన్నపిల్ల ఆమె. బట్ ఈయన తినట్లే. రెండు రోజులు అయిపోయింది. మూడో రోజు నాకు ఆకలేస్తుంది తినవా అంటే వెంటనే ఆయన వచ్చి ఆ కట్టెను మూసే అంటాడు అనమాట. స్వామి బయటకు వచ్చి, కృష్ణ వచ్చి కట్టెను మూస్తే, నువ్వు కట్టెను మూయట్లేదు అలా పెట్టావు, కట్టెను మూయిస్తే నేను తింటానంటారు అనమాట. సరే ఆయన కట్టెను మూస్తే మొత్తం పాత్ర ఖాళీ చేస్తారు.
అంటే కొంచెం ఉంచుతారులే ఈమెకి. మరి ఈమె వండుకోలేదు కదా! ఇద్దరు అలా ఆఫ్టర్ that she took ప్రసాదం. నాన్నగారికి తెలుస్తుందనమాట. ఆహ్, స్వామివారు ప్రసాదం తింటున్నారు. నిన్ను పెట్టిందంటే నమ్మట్లేదు వాళ్ళ నాన్న. ఇన్ ఆహ్, యాత్రకెళ్ళి వచ్చిన తర్వాత చూస్తారు. నిజంగా స్వామి తినేస్తుంటారనమాట. నాన్నగారు స్వామి తినేశారు. సేమ్ స్టోరీ చాలా you know గురువాయూర్‌లో జరిగింది. అండ్ అల్వర్నాథ్ టెంపుల్‌లో జరిగింది. చాలా టెంపుల్‌లో జరిగాయి. బట్ ఇక్కడ కర్మాబాయి లైఫ్ స్టోరీ చాలా డిఫరెంట్. వాళ్ళ నాన్నగారు నమ్మరనమాట. అండ్ కృష్ణుడు వచ్చి మీ అమ్మాయి చాలా ప్రేమతో వండి పెడుతుంది. నేనే తింటున్నాను అని చెప్తారు. That is the Leela happen. మా నాన్న కూడా హ్యాపీ. నా కూతురు పెట్టిన ప్రసాదం స్వామి తిన్నారని. Everything okay. కాలక్రమేణా కర్మబాయికి పెళ్లి చేసేస్తారు. ఆ పెళ్లి కొడుకు సరిగ్గా మంచిగా చూసుకోరు. కర్మబాయి వాళ్ళ ఇంటి పెళ్లి కొడుకు ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. భక్తురాలు. బృందావనం వెళ్ళిపోతుంది. బృందావనం వెళ్ళిపోయిన తర్వాత బృందావనంలో చెట్ల కింద ఎక్కడో తిరుక్కుంటూ, అక్కడైనా దొరికిన దుంపలు తినుకుంటూ, అక్కడ అడవుల్లో తిరుక్కుంటూ Radhe Radhe Krishna Krishna like that. She is immersed in bhakti. And ఆమె చిన్నప్పటి నుంచి కృష్ణుడి కొడుకులాగా చూసుకుందనమాట. లైక్ వాత్సల్య భక్తి. అన్నం పెట్టడము, ఆహ్, నిద్రపోబెట్టడము, లైక్ వాత్సల్య. ఓకే. కర్మబాయి పెద్దోళ్ళు అవుతున్నారు, పెద్దోళ్ళు అవుతున్నారు. అండ్ వాత్సల్య భక్తిలోకి వెళ్ళిపోయారనమాట. పూర్తిగా యశోదమ్మ భావనకు పోయిందామె కర్మబాయి. సో, ఒకసారి ఆ పెళ్లి కొడుకు ఇంటోళ్ళు పంపిస్తారనమాట. పెళ్లి కొడుకు ఇంటికి పంపించి, చూడండి కర్మబాయి ఎక్కడుంది, ఎక్కడుంది దాగుందని. సో, వీళ్ళందరూ నా కోసం అంటే మరి అంత ప్రెస్టీజియస్ ఇష్యూ అనమాట. అలా వెళ్ళిపో వెళ్ళిపోకూడదు. ప్రెస్టీజ్ ఇష్యూ. ఎలాగైనా ఆమెను తీసుకురండి అని చెప్పి వాళ్ళ భర్త గారింటి నుంచి ఈ ఆజ్ఞలు పాటిస్తే వాళ్ళందరూ వెళ్ళి బృందావనం వెతుకుతారనమాట. బృందావనం మొత్తం వెతుకుతారు. వీళ్ళందరూ వస్తున్నారని చెప్పి కర్మబాయి ఏం చేస్తారంటే ఒక ఎండిపోయిన ఒంటె శరీరం, చనిపోయింది అప్పుడే, ఎండిపోయిన ఒంటె శరీరం స్మెల్ వస్తుంటది. ఆ శరీరం కిందక మూసేసుకొని మూడు రోజుల పాటు అక్కడే ఉంటారు. బయటికి రారామె. ఆమెకి ఇంకిష్టం లే. ఎందుకంటే అంత టార్చర్ పెడుతుండ్రని చెప్పి వాళ్ళు. మూడు రోజులకు పాటు ఆ ఒంటి శరీరం చర్మం కింద ఒంటి కుళ్ళిపోయి ఉంటది. ఆ చర్మం కప్పుకొని మూడు రోజుల పాటు కర్మబాయి కృష్ణ కృష్ణ ఆ చర్మం కప్పుకొని జపం చేస్తారు. కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే లైక్ ఫుల్ భావ ఆవేస్తారు. మూడు రోజులు చూసాక ఇంకెవరు ఉండరు, మొత్తం బృందావనం ఎవరు ఉండరు. అండ్ ఆమెకి ఇన్స్పిరేషన్ వస్తుందన్నమాట. I want to go to Jagannath Puri, Jagannath Puri వెళ్ళాలి, అక్కడే కృష్ణ ఉన్నారు, అక్కడికి వెళ్ళి నేను కృష్ణుడి సేవ చేసుకుంటా అని చెప్పి సో అక్కడికి వెళ్తుంది అమ్మాయి. జగన్నాథ స్వామి దర్శనం చేసినాక ఆమె చూడండి ఎవరు లేరు ఆమెకి, ఆమె మంచి గుడి చేసుకుంటుంది. అక్కడ కాయగూరలు పండించుకొని చిన్న గుడిసెలో అదంతా కృష్ణుడికి యశోదమ్మలాగా ప్రేమతో కృష్ణుడిని నైవేద్యం పెడుతుంటారు.
ప్రతిరోజు ఒక చిన్న పిల్లోడు ఇంటికొచ్చేసి కిచిడి పెట్టరా అంటారన్నమాట. ఓహ్! కృష్ణుడు తిన్నారు నువ్వు కూడా తిను అని చెప్పేసి కిచిడి పెడతారనమాట. ఈ పిల్లవాడు అదే టైంకి, అదే సెకండ్‌కి ఎగ్జాక్ట్ టైంకి వచ్చేస్తాడు. సో, కి కర్మాబాయి ప్రతిరోజు కిచిడి ఆ పిల్లవాడికి, కృష్ణుడికి ఇద్దరికి ఇస్తదనమాట. సో, now what happen, ఆ కర్మాబాయి కొంచెము ఆ రోజు ఆ టైంకి కొన్ని బిజీ వల్ల ఆమె స్నానం చేయకుండా కూడా వండేస్తుంటారు. కానీ మనం అలా ఉండకూడదు. ప్రభుపాద అలా చెప్పారు. కానీ ఆమె, ఆమె భక్తి వాత్సల్య భక్తి. మనం ఆ లెవెల్‌కి వెళ్ళలేదు. సో, ఆహ్, స్నానం చేయకుండా వండేస్తుంటారు. అంత క్లీన్‌గా లేదు. ఒక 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 బ్రాహ్మణుడు చూస్తారన్నమాట. మీరు కృష్ణుడి నైవేద్యం పెడుతున్నావు. సరే ఏం క్లీన్ లేదు. అలా పెట్టకూడదు అని చెప్పి ఆమె స్నానాలు చేసి, బట్టలు ఉతికి అన్నీ చేసేసరికి చాలా టైం అయిపోద్ది. ఆ పిల్లవాడు కూడా ఇలాగా మరి ఆమె వండలేదు. మరి డైరెక్ట్ ఎలా అడగడం బాగోదు. ఎందుకంటే ఆమె స్నానం చేయాలి, అన్నీ చేయాలి. కాబట్టి ఆయన కూడా ఇంటి బయట అలాగే ఉన్నాడు. టైం అయిపోతుంది అక్కడ. ఆయన ఎవరు మీకు తెలుస్తది మెల్లమెల్లగా. సో, ఆమె వండిన తర్వాత ఆహ్, మళ్ళీ స్నానం చేసి వండిన తర్వాత అప్పుడు స్వామివారు ఆ పిల్లోడు వెంటనే వచ్చేస్తాడు. పిల్లవచ్చి ఒకప్పుడు పిల్లవాడు ఎక్కువసేపు తినేవాడు ఇంట్లో. ఇప్పుడేంటి అక్కడ గుడికి టైం అయిపోయాయి. ఎవరు ఆయన జగన్నాథ స్వామి. సో, జస్ట్ టేస్ట్ సరిపోద్దిరా ఈ జూ ఈ రోజుకని చెప్పేసి ఆ కర్మబాయి ఇలా కిచిడి ఇలా పెట్టి ఇలా టచ్ చేసి పారిపోతారు అక్కడి నుంచి. ఎందుకంటే టైం అయిపోయాయి. ఈవెన్ ముఖం కూడా మూతి కూడా కడుక్కోరనమాట. నోరు. ఇలా కడుక్కోకుండా వెళ్ళిపోతారు. పూజారి మెయిన్ జగన్నాథ స్వామి టెంపుల్‌కెళ్ళి చూసేసరికి ఇదంతా ఆహ్, దట్ కిచిడి అంటి ఉంటదనమాట. అదేంటి స్వామి ఇప్పుడే ఓపెన్ చేసాం, మరి ఏంది ఇలా అంటేసి ఉంది నీకు? అంటే నాకు అక్కడ కిచిడి నేను ప్రతిరోజు తింటున్నాను. సో, కర్మాబాయి కిచిడి. ఆహ్, అక్కడ ఒక పూజారి వస్తారన్నమాట. ఇంకో పూజారి. ఆ పూజారే ఈమెను తిట్టుంటాడు. ఏమని? నువ్వు అన్నీ చేయాలి, అన్నీ క్లీన్ చేసుకొని ఉండాలి, లేకపోతే ఇవన్నీ. ఆహ్, అన పూజారి చెప్పు ఇంకొకసారి ఆమెకి ఆమె ప్రేమతో వండి పెడుతున్నారు అదే గొప్ప నాకు. క్లీన్ చేయాలి, స్నానం చేయాలి, అది చేయాలి, అవన్నీ టైం అయిపోతుంది. సో, నాకు సరైన టైంకి ఈరోజు లేట్‌గా ప్రసాదం దొరికింది. కాబట్టి ఆ పూజారికి చెప్పు అలా చేయొద్దని చెప్తారన్నమాట. సో, పూజారి కూడా సారీ చెప్తారు జగన్నాథ్‌కి. అంతా ఓకే. Now Jagannath స్వామి ఆహ్, ఆహ్, ప్రతిరోజు వెళ్ళి తింటారు. కానీ ఈ కిచ్ కర్మాబాయి కిచిడి బాగా రుచి పెరిగిపోద్దన్నమాట స్వామికి. కిచిడి గాని లేకపోతే ఈయన ఏడ్చేస్తుంటారు. కానీ కర్మాబాయి లాస్ట్ జీవితంలో ఆమె చివరి దశలో ఇంకా కిచిడి చేయలేకపోతుంది. అండ్ is crying పిల్లవాడు. అంటే కర్మబాయి ఎవరు యశోదమ్మలాగా, ఈయన కృష్ణుడిలాగా, ఈమె బృందావనం కూడా కృష్ణ అంతే. ఈమె రాధారాణి వండి పెడితే తింటారు ఆయన. అందుకే యశోదమ్మ రాధారాణి పిలుస్తారు. నా కొడుకు నేను పెట్టింది తినట్లే. తింటారు. బట్ రాధారాణిది పెడితేనే తింటారు. ఎందుకు రాధారాణి పెడితే తింటారు? రాధారాణి ఎవరు? కృష్ణుని యొక్క ఆనంద శక్తి. కృష్ణకి చాలా శక్తులు ఉంటాయి. దాంట్లో ఆనంద శక్తి ఒక రూపం తీసుకుని బయటకు వస్తే రాధారాణి. మరి ఆయన ఆనంద శక్తి వండి పెడితే ఈయనకి ఆనందం. ఈయన ఆనందం తీసుకుని ఎక్కడి స్వామివారు ఉంటారు. స్వామివారి ఆనంద శక్తి బయటకు ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఆ బయట ఉన్న ఆనంద శక్తి లోపల తీసుకోవాలి.
స్వామివారు ఆనందం కావాలి. ఆనందం కావాలంటే ఎక్కడ వెతుకుతారు ఆయన? తన ఆనంద శక్తి బయటకు వచ్చింది కదా. తన ఆనంద శక్తి ఎక్కడున్నారు? బయట ఉన్నారు. ఇప్పుడు ఆనందం తీసుకోవాలి. అందుకే రాధారాణి కావాలి ఆయనకి. కృష్ణ ఆనందం కాదు, ఇంకా కృష్ణ ఆనందం బయట ఉంది. ఎవరు? రాధారాణి. అందుకే కృష్ణ రాధారాణి దగ్గరికి వెళ్తారు. కృష్ణుడు రాధారాణి పెట్టిన ప్రసాదం కావాలి. అంతేగాని ఒక పురుషుడు స్త్రీ దగ్గర పరిగెట్టడం కాదు. అది బయట స్త్రీ పురుషులు కాదు. ఈయన దగ్గర ఆనందం లేదు, ఆమె దగ్గర ఆనందం లేదు, అంత నాన్ సెన్స్, అది తుచ్చమైనది. బట్ రా కృష్ణుడు రాధారాణి దగ్గర ఎందుకు వెళ్తారు? ఎందుకు వెళ్తారంటే రాధారాణి ఎవరు? స్వయంగా ఆమె, ఆయన ఆనంద శక్తి. ఆయనకి ఆనందం కావాలంటే రాధారాణి దగ్గరికి వెళ్తారు, అమ్మవారి దగ్గరికి వెళ్తారు. అమ్మ అంటే మనకి అమ్మ, తనకి ఆనంద శక్తి స్వామివారికి. కాబట్టి రాధారాణి వండితేనే ఈయన తింటారు. ఎందుకంటే ఈయనకి ఆనందం కావాలి. ఆనందం కావాలంటే రాధారాణి వండాలి. ఇది ద మాధుర్య, మాధుర్య రస. దానికంటే చిన్నది వాత్సల్య, అంటే అమ్మ, యశోదమ్మ. ఇప్పుడు కర్మబాయి యశోదమ్మ. ఇప్పుడు ప్రతిరోజు జగన్నాథ స్వామి ఫుల్ కిచిడి ఫుల్ తింటాడు ఆయన. ఇప్పుడేమో వండి పెట్టి ఆమె లేదు, శరీరం విడిచిపెట్టి. ఇప్పుడు ఆయన బాధను ఎవరు చెప్పుకోవాలి? ఆయన ఎలా ఏడుస్తారు తెలుసండి? జగన్నాథ స్వామి క్రయింగ్, దారిబ్రహ్మమూర్తి కళ్ళు నుంచి వచ్చేస్తే ఏడుపులు, చెప్పుకోలేకపోతున్నారనమాట. ఆమె భక్ తన భక్తురాలు వెళ్ళిపోయింది, తన కిచిడి కావాలి, ఈయనేం తినట్లే, ఇంకెవరు పెట్టింది తినట్లే, తన భక్తురాలు ఇంక శరీరం లేదు. చూడండి అమ్మా, అలాగా మనం బతికితే అలా బతకాలి. మనం బతికితే అలా బతకాలి, లేకపోతే వేస్ట్. మనం చెడిపోయి కృష్ణ కన్నీళ్ళు తెస్తే వెరీ డేంజర్. మనం ప్రతి క్షణం భగవంతుడి పదహారమాలు చేయకుండా, నియమాలు పాటించకుండా చెడుకి అట్రాక్ట్ అవుతే అలా కూడా కృష్ణ ఏడిస్తారు. నా భక్తురాలు చెడిపోతున్నారు మాయలో, నేను ఉన్నానని సంగతి తెలిసినా కూడా ఆమె చూడట్లే. ఎవరో పోషిస్తారు, ఏదో చేస్తారు, వావ్ అదే సంబంధం అనుకుంటాను. నేనున్నాను అని మర్చిపోయి ఇష్టాన్ని విరిగి చేసుకుంటుంది పనులు. అయ్యో అని ఆయన ఏడుస్తారు. చెడు మీరు చెడిపోతే ఆయన ఏడుస్తారు. కానీ ఇక్కడ ఏడ్చే ఏడుపు ట్రాన్స్డెంటల్. మీరు కానీ అలాగ బతకట్లేకపోతే ఒకసారి నిజంగా ఇప్పుడు చెప్తున్నా, మారాలి. ఇక సరిపోతే టైం అయిపోయింది. ఇప్పటికైనా ధర్మంగా జపం చేసుకుంటూ పవిత్రంగా కృష్ణుడికి ఇష్టమైనవి చెయ్యండి. నాలుగు నియమాలు: మాంసం, మద్యం, అక్రమ సంబంధం, జూదం పక్కన పెట్టండి. పదహారు మాలలు జపం చేయండి, భగవద్గీత చదవండి, హరినామం గురించి చెప్పండి, ప్రజలకి కృష్ణునివ్వండి. ఇలాగా మీరు బతికితే స్వామి చాలా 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 ఆనందిస్తారు. ఆయన ఆనందిస్తే మీ లైఫ్ సక్సెస్. ఆయన ఏడిస్తే ఇంకో శరీరం ఆయన ఇవ్వడు. మీ పక్కు మీ అంతటి మీరే గొయ్యి తవ్వుకుంటున్నారు చెడు అలవాట్లతో. కానీ ఇక్కడ ఏడుపు ఏడుపు కర్మాబాయి గురించి, తన భక్తురాలు. ఓకే, ఆయన ఏడుస్తారు, ఆయన తెలుసు కర్మబాయి తనలో ఉందని. కాకపోతే ఆ భావం చూడండి.
అండ్ తర్వాత ఆ రోజు నుంచి తన పూజారులు చెప్తారు, ఈ రోజు నుంచి ప్రతిరోజు కర్మబాయి కిచిడీ కావాలి నాకు, ఆ కిచిడీ తింటే నేను హ్యాపీ. ఆయన ఇంకా మరి ఎక్కువ వెయిట్ చేశారు భావ స్థాయిలో. మరి ఆ జగన్నాథ్ రూపమే లైక్ క్రయింగ్ రూపం, ఏడుపు, మహాభావ ప్రకాశ. దట్ కన్నీళ్ళు, ఆ కన్నీళ్ళతో కళ్ళు ఎర్రగవుతాయి, పెద్ద పెద్ద కళ్ళు అయిపోతాయి, అది సాక్, ఇవన్నీ ఎమోషన్స్ ఉంటాయి. జగన్నాథ స్వామి రూపం అంట అంటే మీరు చూడడానికి అదే ఏంటారు ఎలా ఉంది రూపం, పెద్ద రెండు కళ్ళు ఉన్నాయి, అదేదో ముక్కు ఉన్నాయి, what is this? అది భౌతికమైన వ్యక్తులు అలా చూస్తారు. కానీ మీరు జపం చేసి స్వాములు అర్థం చేసుకుంటే, అయ్యో ఆయన ఎందుకు అలా అయిపోయారంటే ఏడ్చి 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 ఏడ్చి, ఒకసారి తన భక్తులు ప్రేమతో సేవ చేస్తుంటారు నేర్చి, ఇంకొకసారి తన కూతురు లేదా పిల్లలు చెడిపోతుంటారు నేర్చి, రెండు ఏడుపులు తనకే అంటుతున్నాయి. ఒక నాన్న పాత్ర, జగన్నాథుడు సర్వ భగవంతుడు. అందుకే ఎప్పుడైతే భగవంతుడు తన గురించి ఏడుస్తున్నారని ఎవరైతే అనుకోవట్లేదో వాళ్ళు ఎప్పుడు తప్పులు చేస్తారు. అంతెందుకు అసలు భగవంతుడు లేడని నమ్మే జనాలను ఎన్ని ఎంతమంది ఉన్నారు చూడండి. ఆయన ఇచ్చిన అన్ని ప్రకృతివన్నీ తీసుకుంటున్నారు, ఆహారం అన్ని తీసుకు, వసతులు తీసుకుంటూ, శరీరం, ముక్కు, కళ్ళు, నోరు, రక్తం అన్ని తీసుకొని కూడా ఇన్ని ఇచ్చిన కూడా దేవుడు లేడరా అని ఎంత విర్రవీగుతున్నారు చూడండి. అలాంటి వాళ్ళు ఉన్నారు. దేవుడు అని నామం నామం అలా అంటే నాన్నగారు నామం చేయడానికి కూడా టైం లేదనే వాళ్ళు కూడా ఉన్నారు. అయ్యయ్యో! మరి వాళ్ళ ఆనందం ఇంద్రియ భోగాలు. ఓకే, భగవంతుడు లేడు అని కొనుక్కున్న వాళ్ళు ఈ చిన్న చిన్న ఆనందాల దగ్గరికి వెళ్ళిపోయి ఒక చిన్న ఒక అగ్గి పురుగు పురుగు ఆ అగ్గి దగ్గరికి వెళ్ళి ఆ అగ్గిని తిందామని వెళ్తుందనమాట. కానీ మాడిపోతుంది. మనం కూడా భగవంతుని విడిచిపెట్టి ఇంద్రియ సుఖాల దగ్గరికి వెళ్తాం అనుకుంటున్నాం. ఆ సంతృప్తి తుచ్చమైన దాంట్లో అక్కడికి వెళ్ళి మాడిపోతాం. భగవంతుడు ఏడిస్తారు. నేను చెప్పాను అది అగ్గి ముట్టుకోకంటే పురుగులు ముట్టేసుకుంది. మనం కూడా నాలుగు నియమాలు చెప్పిన గురువు గారు అయినా మనం పాటించ పెద్ద విర్రవీగుతుంటాం, ఏ ఏం కాదని. కానీ అది మీరు ఏడిస్తే మీ ఏడుపు కంటే మన గురువు ఇంకా బాధపడతారు, మన భగవంతుడు బాధపడతారు. ఆయనకి బాధ పెట్టి మనం పనులు చేయకండి. ఇప్పటికైనా భక్తితో చాలా స్ట్రాంగ్గా నేను నా కృష్ణుడికి నేను బాధ పెట్టను, నా గురువుకి నేను బాధ పెట్టను, నా ఇంట్లో వాళ్ళకి నేను బాధ పెట్టను. నేను పుట్టింది, నేను వేసే ప్రతి ఆలోచన, ప్రతి పని అందరు సంతృప్తి. ఎవరు సంతృప్తి? భక్తుల సంతృప్తి. బయటలకి ఎన్ని చేసినా వాళ్ళు తొక్కుపడేస్తారు. కానీ నేను భగవంతుడి సంతృప్తి కోసం బతుకుతాను అని ఎవరైతే ఉంటారో వారు భక్తులు అవుతారు. రిమైనింగ్ వాళ్ళు ఎప్పుడు భక్తులు కాలేరు, మర్చిపోవచ్చు. ఆయన పెట్టకండి, మీరేం తిన్నా మీరు కర్మలు తిన్నట్టు. డైరెక్ట్ నాలిక అనేది ఈడ్ చేస్తుంది అనమాట. నా ఒక్క అవయవం కంట్రోల్ చేస్తే శరీరం కంట్రోల్ అవుద్ది. మానవ జీవితంలో పవిత్రత రావాలంటే మొట్టమొదటికి ఎవరు అనా కొట్టాలి అంటే నాలిక. నాలికకి నామం టచ్ అయ్యి ప్రసాదం టచ్ చేస్తే సేవనముఖి జీవదు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి మీ ఇల్లు. కాబట్టి దయచేసి సంకల్పం తీసుకుని టైం అయింది. నేను కృష్ణుడు తినకుండా నేను తిన్ను, కృష్ణుడికి టచ్ చేయని ప్రసాదం నేను తీసుకోను.